Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చేయించబోయే వీడియో శారీ కట్టుకునే ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి. మనకి ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు కానీ లేదా ఎమర్జెన్సీ అప్పుడు వెళ్ళాల్సిన అవసరం ఉన్నప్పుడు కానీ మనం స్పీడ్గా కట్టుకోవాలి, రెడీ అవ్వాలి అంటే వీలు కాదు కదా, కొంచెం లేట్ అవుతుంది. అందుకని నేను చూపించిన విధంగా మనం కనుక శారీని బాక్స్ ఫోల్డింగ్ చేసుకున్నాము అంటే ఈజీగా టూ మినిట్స్లో శారీ డ్రాపింగ్ అనేది చేసుకోవచ్చండి. నేను each and every one step by step చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. వీడియో అయితే కొంచెం లెంత్ ఉందండి, ఎందుకంటే నేను శారీ రాని వాళ్ళ కోసం కూడా అర్థమయ్యేలా ఉండాలని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దీనికోసంగా మీరు ఏ శారీ అయితే ఫోల్డ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ శారీ తీసుకోవాలండి. అది ఫ్యాన్సీ అయినా పర్లేదు, పట్టుదైనా పర్వాలేదు. మనం శారీ డ్రాపింగ్ అప్పుడు కనుక హ్యాండ్స్ తోటి కుచ్చుళ్ళు ఫోల్డ్ చేసుకుంటాం కదండి, అలా ఫోల్డ్ చేసుకుంటే లేట్ అవుతుంది. అది కొంతమందికి రాదు కదా అలా పట్టుకోవటం కూడా. సో అలా కాకుండా ఇప్పుడు ముందుగా శారీ యొక్క పళ్ళు సైడు తీసుకొని రివర్స్ తీసుకోవాలండి. రివర్స్ తీసుకొని నేను చూపించిన విధంగా హ్యాండ్ని అయితే ఒక ఫోర్ లెంత్ వచ్చేటట్లుగా పెట్టుకొని ఒక సైడ్ నుంచిగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇంకా తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా ఇప్పుడు నేను ఫోర్ పెట్టాను కదా, అలానే కావాలనుకుంటే త్రీ పెట్టుకోండి. ఇంకా చిన్నది కావాలంటే నేను మ్యాక్సిమం చిన్నదే పెట్టానండి. కొంచెం పెద్దది కావాలి అనుకున్న వాళ్ళు మీరు ఎలా కావాలి అంటే అలా లెంత్ పెట్టుకోండి. నేనైతే ఫోర్ ఫింగర్స్ తీసుకున్నాను, నీట్గా వస్తుంది అని చెప్పి ఆ ఫింగర్స్ ప్రకారంగా నేను ప్రతిదీ కూడా స్టెప్పు ఫోల్డింగ్ చేసుకున్నాను అనమాట. మీరు కూడా అలానే చేస్తే చాలా నీట్గా వస్తుంది. పళ్ళు మొత్తము నీట్గా రావాలని ఏం లేదండి. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం కనుక మనం ఫోల్డ్ చేసుకున్నామంటే ఇక ఆటోమేటిక్గా మిగిలిన మొత్తం నీట్గా వస్తుంది. అక్కడ స్టార్టింగ్ వరకు సరి చేసుకొని క్లిప్ పెట్టేసేసుకోండి. ఇది మ్యాక్సిమం టేబుల్ మీద కానీ లేదా ఒక బెడ్ మీద కానీ ఏదైనా ఎడ్జ్ వచ్చేటట్లు అలా సపోర్ట్ కోసం పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది ఫోల్డింగు. తర్వాత మన లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ రెండు కూడా తీసుకొని బోత్ ఫింగర్స్ పెడుతూ స్టెప్ బై స్టెప్ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కింద వరకు మేనేజ్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించాను, అది బై మిస్టేక్ కనిపించట్లేదు, కింద వైపుకున్నట్లు ఉంది క్యామ్. సో నా హ్యాండ్స్ మీకు కనిపించట్లేదండి, సారీ అండి. ఏం లేదు, జస్ట్ లెఫ్ట్ రైట్ హ్యాండ్ పెట్టుకొని ప్రతి స్టెప్ కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వస్తే ఈజీగా ఉంటుంది. తర్వాత అక్కడ ఒక పిన్ పెట్టేసి కొంచెం పైకి జరిపి పళ్ళుని మళ్ళీ ఇంకొంచెం ఫోల్డ్ చేసుకోవాలండి.
దీనికోసంగా మనమేమి ఐరన్ బాక్స్ యూస్ చేయాల్సిన అవసరం లేదండి. మరీ స్టిఫ్గా ఉండి అసలు అనగకపోతే దానికి ఐరన్ పెట్టుకోవాలి. మనం ఒకవేళ ఐరన్ పెట్టినా మళ్ళీ కొంచెం అక్కడ ఏదైనా డిఫరెన్స్ వచ్చినా కూడా చేంజ్ వస్తుందండి. ఈ క్లిప్లో కనపడుతుంది చూడండి, నేను హ్యాండ్ని ఎలా సెర్చ్ చేశాను. ఒకసారి కరెక్ట్గా ఫాలో అవ్వండి, అర్థమవుతుంది ఈజీగా. మనకి ఎంత లెంత్ అయితే కావాలో పళ్ళు అంతవరకు మనం నీట్గా పెట్టేసుకోవాలి. అక్కడ కూడా ఇంకొక పిన్ పెట్టేసుకొని ఒకసారి మనం చెక్ చేసుకోవాలి మనకి లెంత్ సరిపోతుందా లేదా అని. సరిపోతే ఇంకొంచెం ఫోల్డ్ చేసుకోండి, అది మన హైట్ బట్టి అలా ఉంటుంది కదా, అందుకని కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకున్నాము అంటే కావాలంటే అప్పుడు తీసేసుకోవచ్చు. ఐరన్ యూస్ చేసే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా యూస్ చేయాలండి. మనం కనుక హీట్ కొంచెం ఎక్కువ పెట్టామంటే శారీ నలిగిపోయి ఇంకా అసలు మళ్ళీ ఫోల్డింగ్ కూడా రాదు. అందుకని జాగ్రత్తగా వాడండి. ఐరన్ యూస్ చేసేటప్పుడు సిల్క్ అని ఉంటుంది, కంపల్సరీ అది పెట్టుకొని చేసుకోవాలండి. హీట్ కూడా ఒకసారి గమనించుకోండి. నేను శారీ మొత్తం అయితే అస్సలు పెట్టలేదు. మనకి ఫ్రంట్ సైడ్ కొంచెం వెడల్పుగా పెట్టుకోవాలి కదా, సో అక్కడ ఒకటే ఐరన్ యూస్ చేశాను. మ్యాక్సిమం ఫింగర్స్ తోటి కనుక నీట్గా ప్రెస్ చేసుకుంటూ వచ్చాము అంటే ఐరన్ కూడా అవసరం లేదండి. తర్వాత మనం శారీ డ్రాప్ చేసుకునేటప్పుడు కొంచెం అటో ఇటో అయినా కూడా అడ్జస్ట్ అయిపోతుంది. ఇంతవరకు అయితే శారీ పళ్ళు ఫినిష్ అయిపోయిందండి. తర్వాత మన ఫ్రంట్ సైడ్ పెట్టుకోవడం కోసం సేమ్ అదే కుచ్చు మెయింటైన్ చేస్తూ వచ్చి కొంచెం వెడల్పుగా అన్నాము అంటే మన ఫ్రంట్ సైడ్ కూడా వచ్చేస్తుంది. ఇది ఒక్కటి కొంచెం ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది, లేదా ఫింగర్స్ తోటైనా అనొచ్చు. చూడండి, జాగ్రత్తగా వీడియో గమనించండి. నేను ఎలా అయితే చేస్తున్నానో సేమ్ అవే ప్యాటర్న్ని కొంచెం వెడల్పు చేశాను అంతే. ఇంకా మనకి ఫ్రంట్ వైపు కూడా సెట్ అయిపోయిందనమాట. ఇప్పుడు నేను ఒకసారి మెజర్మెంట్స్ పెట్టి చూపిస్తాను. అదేంటంటే జరగకుండా ఒక పిన్ పెట్టాను, పెట్ కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు, అది ఎవరిష్టం వాళ్ళదండి. టేప్తో మెజర్మెంట్ చేసుకోవటం ఇదంతా కొంచెం లెంతీ ప్రాసెస్, లేదా కొంచెం విసుగ్గా ఉంటుంది. సో నేను బాడీకే మెజర్మెంట్ పెట్టి చూపిస్తాను ఎలా చెక్ చేసుకోవాలి ఏంటని. చూడండి ఒకసారి. చూసారా, మనం పళ్ళు పెట్టుకున్నాం కదా పిన్నీస్ అవి, అది ఒకసారి మన షోల్డర్ మీద కనుక వేసుకున్నామంటే క్లియర్గా అర్థమైపోతుంది మనకి ఎంత లెంత్ వస్తుంది ఏంటి అని చెప్పి. అలా చూసుకొని తర్వాత మనం ఫ్రంట్ సైడ్ కూడా పెట్టుకున్నాం కదా, అది ఫ్రంట్కి వచ్చేటట్లు అనమాట. ఒకవేళ మనం కన్నా మెజర్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం కావాలి అనుకున్నప్పుడు పెట్టుకోవచ్చు, లేదా తగ్గించుకోవాలంటే తగ్గించుకోవాలి. చూసారా, మనకి బ్యాక్ నుంచి ఒక రౌండ్ వచ్చిన తర్వాత ఎక్కడైతే మనం కుచ్చుళ్ళు పోసుకుంటామో కింద వైపు అక్కడ ఒక పినిస్ పెట్టుకోవాలి.
తర్వాత శారీ స్టార్టింగ్లో ఉంటుంది కదండి, మనం ఫస్ట్ లోపల ఒక రౌండ్ పెట్టుకుంటాం కదా, అది తీసుకొని ఒక రౌండ్ అయితే చూసుకోవాలి. మనకి ఎక్కడి నుంచి మనం కుచ్చు పోసుకుంటాము అనేది అక్కడ చూసుకొని అక్కడ కూడా ఒక పిన్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనము కింద కుచ్చులు కూడా పోసుకోవాలి కదా, సో దానికోసం ఈ మెజర్మెంటు. ఒకవేళ నడుము ఎవరన్నా టేప్తో కొలుచుకొని పెట్టుకున్నట్లయితే పెట్టుకోండి, ఇది కొంచెం ఈజీగానే ఉండిద్ది. పవిడి చెంక అయితే కొంచెం లెంత్ ఎక్కువ కాబట్టి అది రిస్క్ అవుతుంది, ఇదైతే ఈజీగానే అవుతుంది. ఇప్పుడు మనం ఎక్కడైతే పిన్నీస్ పెట్టుకున్నామో టూ సైడ్స్ పెట్టుకున్నాం కదా, ఆ టూ సైడ్స్ తీసుకొని కుచ్చుళ్ళు అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆ పిన్ ఒక ఎడ్జ్, ఈ పిన్ ఒక ఎడ్జ్ వస్తుందండి, చూపిస్తాను చూడండి. చూసారా, అలా వస్తున్నాయి. మనం ఇంకా స్టెప్స్ అన్నీ క్లియర్గా ఒక సైడ్గా పెట్టుకొని నీట్గా అక్కడ పిన్ తీసేసి మొత్తాన్ని కలిపి పిన్ చేసుకోవాలి. ఇవి కూడా కొంతమంది పెద్దవి, కొంతమంది చిన్నవి ఫోల్డ్ చేసుకుంటారు కదా, అవి ఎవరి చాయిస్ వాళ్ళండి. మీడియం అయితే బాగుంటాయి, ఇంకా అంతకంటే ఎక్కువైనా బాగుండదు. తర్వాత అదే విధంగా స్ట్రైట్గా శారీ కింద వరకు తీసుకొని నీట్గా ఒకే లెవెల్లో ఉండేటట్లు మనం సెట్ చేసుకోవాలి. ఇవి కూడా ఏం ఐరన్ పెట్టాల్సిన అవసరం లేదండి, మనం ఆల్రెడీ ఐరన్ చేసిన శారీనే తీసుకుంటాం కాబట్టి నీట్గానే ఉంటుంది. ఎవరికైనా కావాలి అంటే పెట్టుకోవచ్చు. కొంచెం నావి హ్యాండ్స్ విజిబుల్లో లేనట్లున్నాయండి. తర్వాత ఇప్పుడు మనం అంతా సెట్ చేసేసుకున్నామండి. ఇంకా శారీ ఫోల్డింగ్, బాక్స్ ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇదే మనకి మెయిన్ కదా, సో జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ మనం మిడిల్లో ఫోల్డ్ చేసుకున్న కుచ్చుళ్ళు తీసుకొని తర్వాత కింద నుంచి మనకి ఎంత అయితే సైజు ఫోల్డింగ్ కావాలో అంత ఈక్వల్గా మనం ఫోల్డ్ చేసుకొని రావాలి. కుచ్చిళ్ళు పై వైపు ఉండాలండి. మన కుచ్చిళ్ళు పవిడి చెంగు ఉంది కదా, అది పై సైడ్కు ఉండాలి. కట్టు చెంగు అనేది కింద సైడ్కు ఉండి మనం ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, అలా. ఇంకా చిన్నది కావాలంటే చిన్న స్టెప్ పెట్టుకోండి, అంటే మడతే అంతే, కుచ్చుళ్ళు చేంజ్ ఏం కాదు. తర్వాత మనం పిన్నీసులు పెట్టుకొని ఉంచుకున్నాం కదా పళ్ళు, దాన్ని తీసుకొని నేను చూయించిన విధంగా ఫ్రంట్కి అయితే మూవ్ చేయండి. ఆ పళ్ళుని మన షోల్డర్ మీద పెట్టేసుకుంటే మనకి ఫోల్డింగ్ అనేది నీట్గా వస్తుంది. నేను చూపించిన విధంగా చూడండి ఒకసారి. మనం ఎంత లెంత్ అయితే ఉందో అంత లెంత్ వరకు షోల్డర్ మీద పెట్టేసుకుంటే అంతవరకు వస్తుంది. అక్కడ హాఫ్ ఫోల్డింగ్ వచ్చేలా చూసుకొని ఆ మడత పోకుండా వాటిని ఒక్కసారి సరి చేసుకొని కుచ్చులని ముందుకి ఫోల్డ్ చేసుకోవాలండి. తర్వాత ఒక ఎడ్జ్ నుంచి ఒక ఫోల్డింగు, ఇంకొక ఎడ్జ్ నుంచి ఇంకో ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక ఫోల్డింగ్ చేసుకొని ఆ మూడింటిని కదలకుండా ఒక పిన్ పెట్టుకోవాలి. నేను ఫ్లక్కర్ పెట్టేశానండి, ఎవరికి ఏది అవైలబుల్ అయితే అది పెట్టుకోండి. తర్వాత మిగిలింది ఉంది కదా పళ్ళు, దాన్ని ఫ్రంట్కి ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ మనకి నీట్గా వచ్చిందా లేదా అనేది ఆ ఎడ్జెస్ చూస్తే అర్థమవుతుందండి. ఒక ఎడ్జ్ ఒకవైపు, ఇంకొక ఎడ్జ్ ఇంకో వైపు ఆ ఫోల్డింగ్కి ఎండింగ్కి వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత ఆ మిగిలిందంతా కూడా కొంచెం ఫోల్డ్ చేసుకొని శారీని ఇంకొక సైడ్ తిప్పుకోవాలి. అక్కడ మిగిలిన పళ్ళు అంతా కూడా చిన్న చిన్నదిగా ఫోల్డ్ చేసుకొని అక్కడ ఒక లేయర్ ఉంటుందండి, ఆ లేయర్లోకి పెట్టేసుకుంటే సరిపోతుంది. చూపిస్తాను లేయర్ కూడా. అదిగోండి కింద వైపుగా ఉంటుంది, దాంట్లోకి శారీ పెట్టేసుకోవటమే పళ్ళు మిగిలినది. లేదా ఇంకొక రౌండ్ శారీ చుట్టూ కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు, అది ఎవరి విషయం వాళ్ళదండి. అటువైపు నీట్గా కనపడట్లేదని చెప్పి మీకు చూపించటం కోసమని నేను శారీ ఇంకొక సైడ్ తిప్పి చూపిస్తున్నాను. చూసారండి, చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది నేను చూపించిన స్టెప్స్ ఫాలో అయితే కనుక. ఇలా ఫోల్డ్ చేసుకుంటే శారీ రాని వాళ్ళు కూడా టూ మినిట్స్లో శారీ డ్రాపింగ్ చేసుకోవచ్చండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you for watching.